అందరికీ నమస్కారం అండి. నా పేరు తరుణ్. కేఫ్ స్టార్ట్ చేశారు ఇక్కడ మన VIP రోడ్లో. నేను వాళ్ళకి అసిస్ట్ చేస్తున్నాను ఎక్కువ. బట్ యాక్చువల్లీ మనం ఒక ధ్యేయంతో ఈ ఫ్రూటిఫై కేఫ్ని స్టార్ట్ చేశాము. ఏమిటంటే ఇట్లాంటి కాంటినెంటల్ కెఫే మన ఒంగోలు ఇంకెక్కడ లేదండి బేసికల్లీ. ఎందుకంటే మనం మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 10 వరకు మనం ఫుడ్ అనేది సప్లై చేస్తాము. And the food that which we serve here, ఎక్కడైతే మనం ఈ ఫుడ్ అనేది ఇక్కడ పెడతామో, నేను 100% చెప్పగలను, ఒంగోలులో అట్లాంటి ఫుడ్ మీకు ఎక్కడెక్కడ దొరకదు. ఎందుకంటే మనం స్టార్టింగ్ సాలెడ్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం, మార్నింగ్ బర్గర్స్ పెడుతున్నాం, వాఫిల్స్ పెడుతున్నాం, ప్యాన్ కేక్స్ పెడుతున్నాం. మార్నింగ్ మార్నింగ్ 8-9 కల్లా మనం కాఫీస్, అది కూడా జనరల్ కాఫీస్ కాదండి, cappuccino, cafe mocha, hazelnut, Irish coffee, hot chocolate లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో మనం కాఫీస్ని స్టార్ట్ చేసాము. సో దానివల్ల మనకి చాలా పొద్దున్నే మనకు ఒక కాఫీ కప్ పడితే ఎంత హాయి ఉంటుందో మనకు తెలుసు. So that's what we're trying to do in the morning. And ఆ కాఫీతో పాటు మనం బ్రేక్ఫాస్ట్ కింద pancakes and waffles and salads అని కూడా పెట్టాము. And we're going in the healthy way also. సాలెడ్స్ని introduce చేసాము. I think so ఇప్పటివరకు ఒంగోలు అయితే ఎవరు సాలెడ్స్ని ఇంట్రడ్యూస్ చేయలేదు. We're the first one doing that. So ఇప్పుడు మార్నింగ్ సెక్షన్ అదండి మనకి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మనం అసలు ఆగేది ఉండదు మనకి. 11, 11:30 కల్లా మనం we will start mocktails, milk shakes, burgers, pizzas. మధ్యాహ్నానికల్లా మీకు full menu will be out. ఏంటంటే మనకు పిజ్జాస్లో కూడా చాలా ఉన్నాయండి. We do both veg and non veg. And mostly మనకి చాలా డామినోస్ పిజ్జాకి మన పిజ్జా హట్ పిజ్జాకి కూడా ధీటుగా మనం పిజ్జాస్ని ఇస్తాము. అసలు వాళ్ళ దానికి మన దానికి అసలు కంపారిజన్ ఉండదు. చాలా బాగుంటుంది మన పిజ్జా. బర్గర్స్ కూడా అదే విధంగా తీసుకొస్తామండి. కంపల్సరీ అండి. మన జర్నలిస్ట్ కూడా చాలా మనం డిస్కౌంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. జర్నలిస్ట్ కనే కాదండి, పబ్లిక్ కూడా మనం డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ అది మీరు అడగనక్కర్లేదు, మా దగ్గర డిస్కౌంట్ అనేది we provide them with ఇంత సర్టెన్ అమౌంట్ చేయాలని అట్లాంటి రిస్ట్రిక్షన్స్ కూడా మనం ఏం పెట్టమండి ఇక్కడ. ఎందుకంటే we need this business to going to the public. So <clears throat> మనం అందరికీ డిస్కౌంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. And for the media personnel exclusively మేము ఇంకా డిస్కౌంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము ఫర్ షూర్. మనకి ఎక్కువ టార్గెట్ అనేది ఈవినింగ్ అండి. ఎందుకంటే ఈ నైట్ ఈ వైబ్ అనేది ఏదైతే ఉంటుందో నైట్ అనేది చాలా బాగుంటుందండి మన వైబ్. ఇది రెట్రో స్టైల్లో మనం డిజైన్ చేసాం కెఫేన్ అంతా కూడా. ఈ కెఫే ఇలాంటి డిజైన్ చేసిన కెఫే ఒంగోలు ఎక్కడ లేదు, నాకు తెలిసి సిటీస్లో కూడా చాలా రేర్గా ఉంటుంది.
ఈ ఒక్క మూడ్లోకి మీరు సెట్ అయ్యారంటే కనుక ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుంటే మీకు టైం తెలియదండి. మంచి ఫుడ్, మేము దాంతోపాటు జాస్ మ్యూజిక్, లైవ్ మ్యూజిక్ కూడా ప్లాన్ చేస్తున్నాము. బ్యాండ్స్ని కూడా పిలిపిస్తున్నాము. We are on that also. మీరు మంచి మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. మంచి వైబ్ ఉంటుందండి ఇక్కడ. మనకి అంబియన్స్ కూడా టాప్ నాచ్ ఉంటుంది. మనం ఫుడ్లో ఇంకొక ఫుడ్ విషయానికి వస్తే కనుక we don't use any preservatives అండి. ప్రతిదీ హ్యాండ్మేడ్, ప్రతిదీ హ్యాండ్మేడ్ మన దగ్గర అండ్ ఫ్రెష్. ఇవాళ చేసింది ఇవాళే సేల్ అయిపోవాలనేది మా మోటో. ఒకవేళ మనకి మిగులు అనేది ఉండదండి, మనకి ఎప్పుడు డెడ్ స్టాక్ ఉండదు, డెడ్ స్టాక్ ఉంచనీయం కూడా. ఎందుకంటే మన ఫుడ్ అంత టేస్ట్గా మనం ప్రొవైడ్ చేస్తాము. And Ajinomoto, we say no to Ajinomoto in everything because that's very dangerous. So Ajinomoto అనేది మనం కంప్లీట్లీ బ్యాన్ చేసుకున్నామండి. And we are also trying to go eco friendly because we have planned all, we have banned about 80% of plastic. Nothing here, మనం ఎక్కడ పెట్టము ప్లాస్టిక్ అనేది. ప్రతిదీ glass or wood. We go with the eco friendly things everywhere. Even మనం బ్యాగేజెస్ కూడా ఎకో ఫ్రెండ్లీ వేలోనే ప్యాక్ చేస్తున్నాము. We use cloth covers or paper covers completely. ఒక్క సమ్ టైమ్స్ మాత్రమే మనకు ప్లాస్టిక్ అనేది వస్తుంది. But that is also in the coming future దాన్ని కూడా మేము కంప్లీట్లీ తీసేయాలనే ప్లాన్లోనే ఉన్నాము. So we say please come and visit Fruitify Cafe, enjoy the vibe, enjoy the food and enjoy the music. Thank you.
And Americano, cappuccino, అలాగనే మోచినో, మోచా అండ్ హాట్ చాక్లెట్, ఇవి కాఫీల రకాలు. ఇంతేకాకుండా మన పిజ్జాలో కూడా చాలా రకాల పిజ్జాలు ఉన్నాయండి ఇక్కడ. అంటే మన పిజ్జా అంటే మనం బయట తినేటట్టుగా కాదు, నేను టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి అవి. అంతేకాకుండా ఇప్పుడంతా కూడా అందరూ లైక్ చేసే పాస్తా ఒకటి, అలాగే శాండ్విచ్ కానివ్వండి, ర్యాప్ కానివ్వండి, బర్గర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాలంటే వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను ఇదంతా చెక్ చేస్తే చాలా హైజీనిక్ గా ఉంది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకు ఒంగోలులో లేనిదంతా ఏంటంటే హైజీన్ ఫుడ్ కానివ్వండి, అట్మాస్ఫియర్ కానీ ఎక్కడ ఉండడం లేదు. కానీ నేను ఈ రోజు ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా హైజీనిక్ గా ఉంది. అలాగనే పిల్లలు కూడా అంత యూత్, ఈ రోజు నా యూత్ చాలా వరకు ఏదో గవర్నమెంట్ జాబుల గురించో లేదంటే ఇంకేదో దాని గురించి వెయిట్ చేయకుండా వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ 10 మందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ వీళ్ళు ఈ కాఫీ షాప్ని అంటే ఫ్రూటిఫై కేఫ్ని స్టార్ట్ చేయడం అనేది నిజంగా నేనైతే వాళ్ళని అభినందిస్తున్నాను. ముఖ్యంగా శంకర్, ప్రతీప్, ఈశ్వర్ అండ్ ప్రతీప్, వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ దీన్ని ఇవాళ స్టార్ట్ చేశారు. అలాగే అందరూ కూడా రండి, ఆస్వాదించండి. ఫస్ట్ రండి, టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా లైక్ చేస్తారు. అలాగనే యూత్ కానివ్వండి, ఫ్యామిలీస్ కూడా అనువైన వాతావరణము, ప్లస్ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే అందరూ నలుగురు కూర్చొని చిన్న చిన్న పార్టీలు, చిన్న చిన్న ఫంక్షన్ లాగా అలా చేసుకోవడానికి, బర్త్డేలు అలాంటివి చేసుకోవడానికి కూడా అవకాశంగా ఉంది. అది main road, VIP road main పక్కనే మనకి పద్మాలయ ఉంది, ఇటు సైడ్ ఏమో ఐవాకో ఉన్నది, కానీ మధ్యలో ఉంది కాబట్టి మీకు అందరికీ కూడా అన్ని రకాల ఉపయోగపడే విధంగా మంచి ఫుడ్. అలాగే నేను ముందు వాళ్ళకి సజెస్ట్ చేశాను ఏమిటంటే, ఎక్కువగా ఈ టేస్ట్ కోసం రకరకాల ఐటమ్స్ అన్ని కలుపుతున్నారు, కెమికల్స్ అవి ఏమీ కలపకుండా కనుక మీరు ఈ ఫుడ్ కనుక సప్లై చేసినట్టయితే, డోర్ డెలివరీ కూడా ఉంది. మీరు ఈ రకంగా సప్లై చేసినట్టయితే మీరు బాగా డెవలప్ అవుతారని నేను చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఇతరులకి అందరిలా కాకుండా మేము కూడా డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్గా సప్లై చేయాలి, ఈ ఫుడ్ కూడా అందరికీ నచ్చే విధంగా చేయాలని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పినట్టయితే వాళ్ళు కూడా జీవనోపాధి నలుగురికి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు డెవలప్ అయితే 10 మంది కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈశ్వర్కి, ప్రదీప్కి మరి నా యొక్క అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.